Praise the Lord, good morning. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయాన దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి ముప్పై మూడవ కీర్తన తొమ్మిదవ వచనము. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుడు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా అది మన జీవితాల్లో నిర్వర్తించబడుతుంది. ఇక్కడ ఆయన మాట సెలవివ్వగానే దాన్ని ప్రకారం ఆయను. నిజంగా దేవుడు సృష్టి ప్రారంభంలో ఆకాశమా కలుగు అని నోటి మాట చేత వేటినైతే సృష్టిని అంతటిని కూడా ఆయన మాట సెలవివ్వగానే దాని ప్రకారముగా, ఆయన మాట్లాడిన ప్రకారముగా జరగడం అనేది మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన ఆజ్ఞాపించినప్పుడు కార్యం ఏదైతే ఉంటున్నదో అది స్థిరపరచబడుతుంది మన జీవితంలో. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మనము దేవుని యొక్క మాటను వినేటువంటి స్థితిలో ఉండాలి. దేవుడు నీ జీవితంలో ఏదైనా మాట ఇచ్చాడు అని అంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు అంటే ఆ యొక్క వాగ్దానాన్ని, ఆ యొక్క మాటను ఆయన నెరవేర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని రోజులకి నీకు దేవుడు ఏ ప్రామిస్ అయితే చేసి ఉంటున్నాడో దాన్ని నువ్వు మర్చిపోయినా కూడా దేవుడు మర్చిపోకుండా దాన్ని నీ జీవితంలో పొందుపరిచేటువంటి దేవుడుగా ఉంటున్నాడు, దాన్ని అమలుపరిచేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము జరిగిపోతుంది. ఎర్ర సముద్రము రెండు పాయలుగా దేవుడు చేశాడు. ఇలా చూసుకుంటూ పోతే బైబిల్ గ్రంథంలో ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రతిదీ కూడా ఆయన ఆజ్ఞాపించినప్పుడు సృష్టి మొత్తము కూడా దేవునికి సరెండర్ అయ్యి ఆయా ప్రకారంగా జరగటం అనేది మనం చూస్తూ ఉంటున్నాం. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, నీ నా మన అందరి జీవితాల్లో కూడా దేవుని యొక్క కార్యము ఖచ్చితంగా జరగాలి అని మనం విశ్వసించాలి, ప్రార్థించాలి. దేవుడు నీకు వాగ్దానం చేస్తే తప్పక ఆయన నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు. ఆమెన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడ, సజీవుడ, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ప్రభా ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, కృపలో సహాయం చేయండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కళ్ళను కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you all. Have a nice day.